Hello friends, welcome to Suji VR Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి beerakaya curry. పాలు పోసి beerakaya curry ఎలా వండుకుంటారో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఇలా బీరకాయ తీసుకొని టూ సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చెక్కుకొని దాంతో పైన తొక్కు తీసేసుకోవాలి. సో ఇలా అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు వీటిని మనం కొంచెం వాష్ చేసుకుందాం. సో ఇవి నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకుందాం. సో మనం కట్ చేసుకునేటప్పుడు కొంచెం చేదు అది ఏదైనా చూసుకోండి, మళ్ళీ కర్రీ అంతా చేంజ్ అయిపోతుంది. ఇలా ఒక ఉల్లిపాయలు తీసుకుందాం. ఇక్కడ 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో మనం కట్ చేసుకున్న బీరకాయలు చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇక్కడైతే మనం 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. మనం ఏవైతే బీరకాయలు చిక్కుకున్నామో ఆ తొక్కును మనం మంచిగా పచ్చడి కూడా చేసుకోవచ్చండి, అలా పడేయకుండా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాం ఇక్కడ. సో ఇక్కడైతే మనకు కొంచెం వాటర్ ఉంది, ఇది కూడా హీట్ అయిపోతే మనం ఇక్కడ ఆయిల్ వేసేసుకోవచ్చు. సో మనం తీసుకున్నవి నీట్గా వాష్ చేసుకొని సో ఇలా రెడీగా పెట్టేసుకున్నానండి. ఇదైతే హీట్ అయిపోయింది, ఆయిల్ యాడ్ చేసుకుందామండి. సో నేను ఇక్కడ ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు యాడ్ చేసుకున్నాను. నేను ఒక 4 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకున్నాను. సో ఇది కొంచెం హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కొన్ని తాలింపులు యాడ్ చేసుకుందాం. ఇక్కడైతే హీట్ అయిపోయిందండి. ఇందులోకి మనం చిటికెడు తాలింపులు యాడ్ చేసుకుందాం కొన్ని. సో ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి, మంచి బ్రౌనిష్ కలర్లో. ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కరివేపాకు వేసుకోవచ్చండి, కానీ నా దగ్గర లేదు, నేను వేయట్లేదు, మీరు వేసుకోండి.
ఇలా.
ఇవి మరీ మాడనవసరం లేదండి, ఉల్లిపాయలు లైట్గా వేగితే చాలు.
వచ్చే వారం వండి చేసుకోయ్యా.
సో ఇక్కడ మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయి.
ఉండవు కదా. అమ్మ చేతి వంట ఎప్పుడు తింటావో ఏంటో, తింటావు.
నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం.
మంచి కావాలా అల్లుడు?
ఇవి కొంచెం మంచిగా కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి, ఉడకనివ్వాలండి కొంచెం సేపు.
నన్ను ప్రేమిస్తావా?
తర్వాత
అలాగే సంపాదించు.
సో ఇక్కడ చూసారు కదా, మనం ఏం వాటర్ పోయకుండానే ఇలా వాటర్ వచ్చేసాయి. సో బీరకాయలో కొంచెం వాటర్ ఉంటాయండి. సో అవి మనం కొంచెం ఉడికిచ్చేసరికి ఉరిని. సో ఇవి మనం ఉడికేంత వరకు అలా ఉంచుకోవాలి. సో ఇది ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందామండి.
సో ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. సో కొంచెం సేపు మళ్ళీ ఉడకనిద్దామండి మూత పెట్టేసుకొని. సో ఇప్పుడు చూసుకుందామండి. సో మంచిగా మనం పసుపు వేసాం కదా, మంచిగా ఉడికినాయి. ఇందులోకి మనం
మసాలా కొంచెం వేసుకుందామండి. ఇది వచ్చి ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుందాం లైట్గా.
ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది ఇక్కడ beerakaya curry అనేది.
2 స్పూన్స్ కారం వేసుకుందాం. బీరకాయ కూర కదండి, చాలా తక్కువ వేసుకోండి. ఇదిగాక ఈ కూర పత్యాలకి పత్యం చేయటాకండి, బాలింతలు పత్యం చేయటానికి, ఒంట్లో బాగానప్పుడు ఏదన్నా అయినప్పుడు పత్యం చేయటానికి బాగుంటుందండి. ఈ దొండకాయ కూర మీద ఇదే సూపర్గా ఉంటుందండి. ఈ కూరే మంచిది, బీరకాయ కూర. కాచి చల్లార్చింది.
సో ఇది మంచిగా ఉడికిందండి. ఇందులోకి మనం కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు పోసుకోవాలి. ఇక్కడ నేను పాలు అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు తీసుకుందాం. సో హాఫ్ కప్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ పాలు పోసుకొని మంచిగా ఈ పాలల్లో మనకి ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఇక్కడ మంచిగా ఉడికిపోయింది.
నీళ్ళల్లో ఉడికింది కాబట్టి నేను ఆ కప్పుకి పైగా కొంచెం ఎల్తుగా తీసుకున్నానండి. లేకపోతే కప్పు తీసుకుందాం అనుకున్నాను, అయినా సరిపోయినాయి. మీరు భయపడకండి, ఈ పాలు పోయంగానే మనకి ఇరిగినట్టు కనపడిద్ది, ఏం కాదు. ఏందంట.
చూడండి ఎంత బాగా ఉడికిందో బీరకాయ కూర, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి అండ్ వీడియో మొత్తం చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇక్కడ మనకి బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో beerakaya curry చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. బాయ్.